అంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఒక ప్యాషన్‌గా అనుకోవచ్చు, లేదని అనుకోవచ్చు. మెయిన్ ఏంటంటే అన్నీ ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అయిపోయినాయి బాగా ఎక్కువ. ఆ మోజులో కొంతమంది యంగ్ హీరోలు కూడా చాలామంది ఇది పాన్ ఇండియా సినిమా చేయాలని చెప్పేసి దర్శకులతో ఆ టైప్ కథలు మనం రెడీ చేయించుకోవడం, తర్వాత ప్రొడ్యూసర్ ప్రెషర్ వాళ్ళు చేయడం, చివరికి రిలీజ్ టైంకి వచ్చేటప్పటికి అది పాన్ ఇండియా సినిమాగా కాకుండా ఓ రెండు ఓన్లీ సౌత్ ఇండియా సినిమాలో రెండు తెలుగు, తమిళ ఇట్లా చేయడం, ఆగిపోవడం, రియల్‌గా అనుకున్నది మళ్ళీ ఇలా మారటం, ఇట్లా ఎక్కువ సంఘటనలు జరుగుతాయి, మనం చూస్తూనే ఉన్నాం దాని గురించి.
అంటే అసలు పాన్ ఇండియా అని అనుకున్నవాడు ఒక డాష్ డాష్ వాడు. పాన్ ఇండియా సినిమా తీస్తున్నానని చెప్తే వాడు డాష్ డాష్ నా ఉద్దేశంలో. ఎందుకంటే నా చిన్న పుట్టక ముందు నుంచి సినిమాలన్నీ అన్ని భాషలు తీశారు. నా చిన్నప్పుడు భానుమతి గారు 3 భాషలు డైరెక్ట్ చేశారు ఒకేసారి. చండీరాణి అనుకుంటా, హిందీ, తెలుగు, తమిళ్ డైరెక్ట్ చేసి మొత్తం మీకు ఉండాలి, నా దగ్గర ఇస్తాను నేను.
ఓకే.
భారతదేశం అంతా అఖండ భారతదేశంలో రిలీజ్ అవుతున్నాం చిత్రం అని చెప్పి ఆ రోజు 52, 54 ఎప్పుడో ప్రాంతంలో.
అప్పుడు ఆ రోజుల్లోనే. ఓకే. ఓకే.
అంటే అది పాన్ ఇండియానే అర్థం.
అవును. మాయాబజార్
మాయాబజార్ పాన్ ఇండియానేగా, పాతాళ భైరవి పాన్ ఇండియా, పాతాళ భైరవి హిందీలో ఆయన ఎన్టీ రామారావు.
అవును. అవునండి. చేశారు. అవును. అవును. అవును.
సో ఎన్ని సినిమాలు, తమిళ్లో సినిమాలు ఎన్ని ఉన్నాయి, తెలుగులో సినిమాలు ఎన్ని ఉన్నాయి, రోజా ఏంటి, బొంబాయి ఏంటి, ప్రేమికుడు ఏంటి, ఇవన్నీ సినిమాలు వచ్చేసినాయి కదా, సూపర్ డూపర్గా చేసినాయి.
అవును. అవును. జెంటిల్‌మెన్.
అయితే అప్పుడు లేని పాన్ ఇండియా ఇవాళ కొత్తగా ఎందుకు వచ్చింది? ఊరికే మాట మారింది కాబట్టి మారుస్తున్నాం మనం అంతే.
అవును.
ఒకటి. రెండో పాయింట్, ఇప్పుడు నేను చెప్పిన సినిమాలన్నీ ప్లస్ ఇప్పుడు ఆడిన సినిమాలు, పాన్ ఇండియా అనేది ఎప్పుడు వచ్చింది?
'బాహుబలి' నుంచి.
బాహుబలి, బాహుబలి తర్వాత కేజీఎఫ్, RRR కదా.
హ్మ్.
ఈ 3 సినిమాలు అంతకుముందు సినిమాలు. కానీ ఇది ఏదైనా పాన్ ఇండియా కోసం తీసిన సినిమాలు ఎట్లాగో నాకు చెప్పండి. వాళ్ళు తెలుగు కథలే తీశారు. వాళ్ళు ఈ 3 సినిమాలు తెలుగు కథలే తీశారు. 1000 కోట్లు 1000 కోట్లు వచ్చినాయి. దంగల్ అని ఒక సినిమా వచ్చింది, వాళ్ళు వాళ్ళ ఊరు కథే తీశారు, ఊరు కథ, విలేజ్లో కథ తీశారు వాళ్ళు. అది వీటితో పాటు చేసింది. అది కానీ ఈ 3 సినిమాలు కానీ, కాంతారా వాళ్ళ ఊరు కథ తీశారు, అది 300 కోట్లు చేసింది.
'కాంతార' కూడా వాళ్ళ అదే. అవును. అవును.
ఏమంటే కేజీఎఫ్ వాళ్ళ ఊరు కథ తీశారు, అది 2 కేజీఎఫ్లు ఇరగబారేసినాయి. బాహుబలి నా చిన్నప్పుడు విఠలాచార్య గారి సినిమా అనేది, అది 1000 కోట్లు చేసింది. రెండు సినిమాలు 2000 కోట్లు చేసినాయి, 2 సినిమాలు చేసినాయి.
2000 కోట్లు. 2000 కోట్లు.
సో వాళ్ళు ఎవరు చేయలే. ఇప్పుడు వచ్చిన మీరు సోకాళ్ళ తర్వాత పాన్ ఇండియాకి అనుకుందాం కొంతసేపు. మొన్న పిల్లడు నిఖిల్ సినిమా ఒకటి వచ్చింది, స్పైగా, దానికి ముందు
కార్తికేయ 2.
కార్తికేయ 2 అతను తెలుగు సినిమా తీసుకున్నాడు, అది హిందీలో డబ్ చేసి రిలీజ్ చేస్తే అది హిందీలో కూడా హిట్ అయింది.
అవును. పెద్ద హిట్ అయింది.
నేను చెప్పొచ్చేది ఏంటంటే, నీ భాషని నమ్ముకుని నీ కథ నువ్వు సినిమా తీయి. మనం సినిమా అనేది అందరికీ నచ్చేదే. మనం రీమేక్లు ఎందుకు చేస్తున్నాం? చాలా సినిమాలు మనకు అన్ని భాషలో రీమేక్ అయిన సినిమాలు ఉన్నాయి మన తెలుగు సినిమాలు. అంటే పాన్ ఇండియాలేగా.
కథ కావాలి, కథ పాన్ ఇండియా ఉండాలి. కథలో ఆర్టిస్టులు కాదు. ఇక్కడ ఏంటంటే హంగులతో పాన్ ఇండియా అంటున్నారు వీళ్ళు. నువ్వు కథ సినిమా తీస్తే ఆ కథ ఆటోమేటిక్గా పాన్ ఇండియా అవుతుంది.
ఇప్పుడు 'పుష్ప 2' కూడా వస్తుంది.
పుష్ప ఉంది, మన ఇందాక చెప్పిన దాంట్లో పుష్ప ఉంది, టూస్ కాదు పుష్ప. ఇక్కడ కథేగా తీసుకున్నాడు ఆయన, దాంట్లో ఏముంది?
ఎర్రచందనం.
నీ సూపే బంగారం అంటే మరి వాళ్ళు కూడా చూస్తారు. ఊ అంటా ఊ అంటా హిందీ సాంగ్, అది తమిళ సాంగా, అన్ని భాషల్లో హిట్ అవ్వాలా?
<laughs>
సో మనం అన్నీ ఏదో రాంగ్ నోషన్లో బతికేస్తూ ఉంటాం. మనం ఎవడో పాన్ ఇండియా అని పెట్టాడు. ఇప్పుడు అతను రాజమౌళి ఒక మంచి మార్కెటింగ్ ఆయన రకరకాల పేర్లు పెడతాడు. ఆయన పెట్టిన పేర్ల పులిని చూసి నక్క వాదెట్టుకున్నట్టు మనం వెళ్ళిపోయి మనం చేసుకుని ఏమండి, ఏ సినిమా చెప్పండి హిందీలో ఎక్సెప్ట్ సాహో, ఏ సినిమా హిందీలో పే చేసింది చెప్పండి? మనం పాన్ ఇండియా అని చెప్తున్న సినిమాల్లో మన దగ్గర పాన్ ఇండియా అనకుండా ఉన్న సినిమాలన్నీ హిట్ అయినాయి.
అవును. అవును. అవును.
ఇప్పుడు కాంతారా రిలీజ్ చేసిన 2 వారాలు గ్యాప్ ఇచ్చి అన్ని భాషల్లో రిలీజ్ చేస్తే మళ్ళీ సూపర్ హిట్ అవ్వాలా?
అవును. అవును.
అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు నీ రీజనల్ సినిమా నువ్వు తీసుకో, తీసుకునేటప్పుడు బాగా తీసుకో, కొంచెం ఏమో బయట ఎంత వస్తుందేమో ఇంకో 2 కోట్లు ఎక్కువైతే అవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా రిలీజ్ అయ్యి నీకు కంటెంట్ బాగుంటే అవుతుంది. ఆయన చార్లీ అని తీశాడు, చిన్న సినిమా, కుక్క మీద సినిమా, అది కూడా పాన్ ఇండియా వచ్చిందిగా.
అవును.
ఎందుకు రావు సినిమాలు? ఇందాక చెప్పిన కార్తికేయ 2 అతను మా 12-13 కోట్లు ఇక్కడ తీసుకున్నారు, అది 100 కోట్లు చేసిందిగా. మరి ఇంకేంటి పాన్ ఇండియా? తొక్కలో పాన్ ఇండియా పాన్ ఇండియా అని ఎందుకు మొన్న మనం మోసం చేసుకుని దాన్ని ఖర్చు పెట్టుకుని రూపాయి తీసుకునే వాడికి 2 రూపాయలు 10 రూపాయలు మనం రెమ్యునరేషన్ ఇచ్చి పాన్ ఇండియా కాబట్టి మనం 10 రూపాయలు రెమ్యునరేషన్ ఏమన్నా ఎక్స్ట్రా తీస్తున్నావా?
అవును. అవును.
నేను ఇందాక చెప్పిన చండీరాణి 3 భాషల్లో తీశారు. పూర్వకాలం సినిమాలు మీరు మైండ్ it, అన్ని భాషల్లో తీసేవారు. వీలైతే 3 భాషలకి 3 ముగ్గురు నటులను కూడా మార్చేవారు సైమల్టేనియస్ షూటింగ్ చేస్తూ.
Okay. Okay. Okay.
తెలుగుకి వీళ్ళు, హిందీకి వాళ్ళు, తమిళకి వీళ్ళు అని చెప్పి పెట్టి కూర్చో హీరో హీరోయిన్లు కాకుండా మిగిలిన వాళ్ళందరినీ మార్చేవారు సపోర్టింగ్ క్యారెక్టర్స్.
మెయిన్ లీడ్ కూడా, మెయిన్ లీడ్స్ కూడా. ఇప్పుడు కూడా అలా జరుగుతా ఉన్నాయి. కొన్ని కొన్ని జరుగుతా ఉన్నాయి కదా!
కొన్ని చాలా తక్కువ, చాలా తక్కువ.
హ్మ్. హ్మ్.
అది పారాడబ్బింగ్ లాగా చేస్తున్నారు, అది కాదు. సినిమా షూటింగ్ అప్పుడే నా షాట్ తీసి మళ్ళీ మీ షాట్ తీస్తారు. అట్లా అట్లా తీసినవి ఉన్నాయి సార్, తీసేవారు సినిమాలు.
అవును. అవును.
అది పాన్ ఇండియా అంటే ఒక రకంగా. ఇది ఏం పాన్ ఇండియా అండి, ఇది మోసం, ఒకరినొకరు మోసం చేసుకోవటం, మన మనం మోసం చేసుకోవటం. ఎవరిని మోసం చేయట్లే, మనం మోసపోతున్నాం. మన మనం మోసం చేసుకుని మనం మోసపోతున్నాం.
ఇప్పుడు ఎప్పుడు మనం కొన్ని కొన్ని టైంలో కొన్ని కొన్ని హిట్స్ రకరకాల చూస్తూ ఉంటాం మనం. కానీ ఈ సంవత్సరం పర్టిక్యులర్ వచ్చేసరికి 'బలగం' ఒక చిన్న సినిమాగా రిలీజ్ అయ్యి పెద్ద హిట్ అవ్వటం. ఇప్పుడు 'సామజ వరగమన', ఇప్పుడు 'బేబీ' సినిమాలు, ఇలా మీరు కూడా చిన్న సినిమాలుగా చేసిన సినిమాలు పెద్ద సక్సెస్ కొట్టారు చాలా సినిమాలు. సో, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ 3 సినిమాల గురించి మీ అనాలిసిస్.
ఏం లేదు, ఇప్పుడు సామాజిక వర్గం చక్కగా ఫ్యామిలీ సరదాగా ఉంటుంది, మొత్తం ఫ్యామిలీ కూర్చొని చూడొచ్చు, ఫుల్ ఎంజాయ్మెంట్ సినిమా ఆడింది.
బలగం. బలగం లాంటి సినిమా అసలు ఆలోచించే ఆలోచనే లేదు. అతను ఇప్పుడే కాదు, 5-6 ఏళ్ల కింద, 7 ఏళ్ల కింద, కాదు కాదు, దిల్ రాజు దిల్ రాజు ఆ సినిమా తీశాడు.
వేణు. దిల్ రాజు.
దిల్ రాజు శతమానం భవతి తీశాడు, నేషనల్ అవార్డు కొట్టాడు ఆ సినిమా.
నేషనల్ అవార్డు కొట్టాడు కదా!
ఆ రోజునే వచ్చింది కదా సినిమా. ఫ్యామిలీ, అది అవుట్ అండ్ అవుట్ ఫ్యామిలీ.
అవును. అవును.
ఆ రోజున అది చేయలేదు కాబట్టి, వాళ్ళు చేసి ఉంటే అది నా ఉద్దేశంలో అది కూడా పాన్ ఇండియా సినిమా అయ్యి ఉండేది, చేయలేదు వాళ్ళు.
అవును.
So family subject. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి ఫ్యామిలీ, అది ఆ రోజున సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత ఇది మళ్ళీ ఫ్యామిలీ సబ్జెక్ట్ వచ్చింది. ఇది కొత్త ఆర్టిస్టులను పెట్టి మొత్తం తెలంగాణలో ఉన్న ఆ చావు మీద వచ్చే ఇది ప్రతి ఇంట్లో జరుగుతుంది. తెలంగాణలోనే కదా, ఆంధ్రాలో కూడా అదే జరుగుతుంది. ప్లస్ మీకు అక్కడ చక్కగా కాకి సెంటిమెంట్ పెట్టి, అంటే నువ్వు నీళ్ళు మనం అందరం కలిసి ఉంటేనే మనం ఓ నమ్మకం, కాకి ముట్టుకుంటాం. ఎందుకంటే మన వాళ్ళ ఆత్మ శాంతించాలంటే వాళ్ళ కోరిక నెరవేరాలి, చచ్చిపోయే ముందు కోరిక నెరవేరాలి. ఆ కోరిక ఏంటంటే అందరూ కలిసి ఉండాలి. చాలా అద్భుతమైన కాన్సెప్ట్.
కాన్సెప్ట్. అవును.
సో ఇప్పుడు మనం అందరం కొట్టుకు వస్తున్నాం, రోజు తెల్లారలేస్తే కొట్టుకోవటమే కదా మనం.
అవును. అవును. అవును.
కలిసి ఉండాలని చెప్తే సంభవ్ ఎక్కడో కనెక్ట్ అయ్యారు పబ్లిక్. ఎందుకంటే మన ఇళ్లలో ఎవరన్నా చచ్చిపోగానే మన ఆస్తుల కోసం కొట్టుకోవటం ఇవన్నీ మామూలు రొటీన్ కథలే.
అవును. అవును. అవును.
అది చూసేసరికి ఒకటికాడికి ఒక చిన్న షాక్ వచ్చింది. లేకపోతే ఆంధ్రాలో ఆడతాం ఏంటి, తెలంగాణ సినిమా కదా, ఆంధ్రాలో ఎందుకు ఆడింది, ఆంధ్రాలో సూపర్ హిట్ కదా అది.
అవును. అవును. అవును.
సో అట్లా అది వచ్చింది. ఈ తర్వాత బేబీకి వచ్చేటప్పటికి ఇవాళ సమాజంలో జరుగుతుంది, ఈ అమ్మాయిలు ఏమి రెక్లెస్గా ఉంటున్నారు అనేదాన్ని వాళ్ళు కళ్ళకు కట్టినట్టు చూపించినట్టు అనిపించింది వాళ్ళకి అనిపించింది.
దాంట్లో కళ్ళకి కట్టినట్టు చూపించారు.
అది రైటా తప్ప అని డిస్కషన్కి వెళ్తే అది వేరే సంగతి. వాళ్ళకి అనిపించింది, వాళ్ళు చూసారు, విపరీతంగా ఎగబడి చూసారు.
ఫ్యామిలీతో వెళ్లి చూసే సినిమా అనిపిస్తుంది అసలు అదే మామూలుగా.
చూస్తున్నాక ఇంక మనం ఎవరు అండి కామెంట్ చేయటానికి? ఇప్పుడు నాకు నచ్చిన చూసేస్తున్నా కానీ అది కరెక్టా తప్పు అంటే అయిపోయింది.
100 కోట్లు అయిపోయిందది.
మన ఇప్పుడు నువ్వు తప్పు అని తప్పు అయితే ఏంటయ్యా అంటాడు. మనం తప్పు అన్నాం అనుకో, అయితే ఏంటి, జనం చూస్తున్నారు కదా.
అవును. అవును. అవును.
రామారావు గారు ఏమన్నాడు, జనం మెచ్చిన సినిమా సినిమా అన్నాడు.
అవును. అవును.
మనం మర్చి ఇప్పుడు నేను అద్భుతమైన సినిమా తీశాను, చూడలా ఇంకేముంది,
అవును. అవును. అవును.
Good cinema.